Shatamanam Bhavati serial episode 12:30 29th March 2025 ఏం జరిగిందో చూద్దాం. నీలిమ వెళ్ళి ఊర్మిళ పడుకొని ఉంటే తన కాళ్ళు పడుతుంది. ఊర్మిళ ఒక్కసారిగా నిద్రలేచి, అయ్యో నీలిమ నువ్వేంటి నా కాళ్ళు పడుతున్నావు అని అడిగితే, ఏమైందంటీ, తప్పేముంది, నేను ఈ ఇంటి కోడల్నే కదా, ఒకప్పుడు భాను కూడా ఇవన్నీ చేసేది కదా, అందరినీ అభిమానంగా చూసుకునేది. అంటే నువ్వు నా కాళ్ళు పడితేనే నాకు ఇబ్బందిగా ఉంది, అయినా నేను ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాను కదా అంటుంది ఊర్మిళ. అప్పుడే మెట్లు దిగి కిందకొచ్చిన పార్థు ఇదంతా గమనిస్తూ ఉంటాడు. ఇంట్లో ప్రతి సమస్య ప్రతి పనిని కలుపుకొని చేసేది అన్నీ తనే అనుకొని అని నీలిమ అంటే, అప్పుడు ఊర్మిళ, నిజమే నీలిమ, ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ తనవే అని అనుకొని చేసేది, ఎందుకమ్మా నీ ఒక్కదానికి ఇంత శ్రమ అని అడిగితే, ఇంటి కోడలుగా అది నా బాధ్యత అత్తయ్య అని అనేది. అలాంటి అమ్మాయి ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు ఆనందంగానే ఉంటుంది అని ఊర్మిళ అంటుంది. అది విన్న పార్థు సంతోషిస్తాడు. అప్పుడు నీలిమ, అందుకే కదా ఆంటీ తను దూరమై ఇన్ని నెలలు గడిచినా కార్తిక్ భానుని మాత్రం మర్చిపోలేకపోతున్నాడు అంటుంది నీలిమ. తన మనసులో భానుకి గుడి కట్టి ఆరాధిస్తున్నాడు. నేను కూడా భానుని చూసే ఇవన్నీ నేర్చుకున్నాను. నాకు తాళి కట్టిన భర్త మనసులో నేను లేకపోయినా నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటి సంగతులు మీ అందరినీ నేనే చూసుకోవాలి, అది కోడలుగా నా బాధ్యత, నా బాధ్యత నన్ను నెరవేర్చనివ్వండి అని నీలిమ అంటుంది. మీరు పడుకోండి అని కాలు నొక్కుతుంది నీలిమ. అప్పుడు ఊర్మిళ, అది కాదు నీలిమ అని అంటే, మీరు నన్ను వద్దు అన్నారంటే మీరు కూడా నన్ను కోడలిగా అంగీకరించలేదు అని నేను అనుకుంటాను అని అంటుంది నీలిమ. నువ్వు కార్తిక్ జీవితంలో ఉంటే బాగుంటుంది అని వాడిని ఒప్పించి పెళ్లి చేశాను, కానీ వాడిలా మాట్లాడుతుంటే నాకు కూడా బాధగానే ఉందమ్మా అంటుంది ఊర్మిళ. అంతేకాని నువ్వు మాకెప్పుడు పరాయి మనిషివి కాదమ్మా, ఇప్పుడు నీ ఇంటి పేరు మారింది, మా ఇంట్లో ఒక మనిషివి, నా తర్వాత ఈ ఇంట్లో దీపాన్ని పెట్టేటువంటి ఇంటి కోడలివి అని ఊర్మిళ అంటే, చాలాంటి మీ అందరి అభిమానం నా మీద ఇలా ఉంటుందని నాకు తెలుసు, ఈ ఒక్క మాట నాకు చాలు, మీరు పడుకోండి అని కాలు నొక్కుతుంది నీలిమ. అది చూసిన పార్థు సంతోషంగా అక్కడి నుంచి వెళ్తుంటే చాందిని ఎదురొస్తుంది పార్థుకి. ఏంటి పార్థు అమ్మగది వైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది చాందిని. అప్పుడు పార్థు, ఒకప్పటి నీలిమకి ఇప్పటి నీలిమకి ఎంత తేడా ఉందో కదా, ఒకప్పుడు తన నీడని కూడా నేను సహించలేకపోయేవాణ్ణి, నీతో మాట్లాడడానికి తను మన ఇంటికి వచ్చినా సరే నేను కోప్పడేవాణ్ణి. అప్పుడు నాకు నీలిమను చూస్తే అంత కోపం ఉండేది, కానీ ఇప్పుడు నీలిమ మారి ఎంతలాగా మనలో కలిసిపోయి మన కుటుంబం గురించి ఆలోచిస్తుంది. అసలు ఆ నీలిమే ఈ నీలిమ అంటే నమ్మబుద్ధి కావట్లేదు అని పార్థు అంటాడు. అప్పుడు చాందిని, నిజమే పార్థు, తనప్పుడు ఏదో అనుకొని కొన్ని తప్పులు చేసింది, కానీ తరువాత తను చేసిన తప్పులన్నీ తనే తెలుసుకుంది, ఈ కుటుంబం గురించి ఆలోచిస్తుంది, అందరినీ వదులుకొని మన కోసం వచ్చి అన్నయ్యే ఊపిరిగా బతుకుతుంది.
అన్నయ్య మనసులో తనకి స్థానం లేదు అని తెలిసినప్పటి నుంచి నీలిమ బాధపడుతుంది. అప్పుడు పార్థు వెళ్ళిపోయిన భాను ఎప్పటికీ తిరిగి రాదు అని తెలిసినా కూడా నీలిమ విషయంలో కార్తిక్ ఇలా మాట్లాడడం బాధగానే ఉంది, మనం ఏం చేయలేమా అని పార్థు అడుగుతాడు. అప్పుడు చాందిని నేను బామ్మ దాని గురించి ఆలోచించాం అని వాళ్ళు చేసిన చీర ప్లాన్ గురించి మొత్తం చెప్తారు. అది ఫ్లాప్ అయిందని చెప్తారు. అప్పుడు పార్థు, మనం తనే జీవితం అనుకున్న మనిషి దూరంగా పెడుతుంటే ప్రేమించిన వాళ్ళకి నరకంగా ఉంటుంది. ఒకప్పుడు నీకు నాకు మనస్పర్ధలు వచ్చినప్పుడు ఆ నరకాన్ని నేను అనుభవించాను, కానీ ఇప్పుడు నీలిమను చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. తన జీవితం బాగుండాలి, కార్తిక్ తనని అర్థం చేసుకోవాలి అని పార్థు అంటే చాందిని అదే అందరం కోరుకుంటున్నాం, కానీ ఆ రోజు ఎప్పుడొస్తుందో ఎవరికీ అర్థం కావట్లేదు అంటుంది. ఇంకా సత్య పాపని ఆడిస్తూ ఉంటుంది. నువ్వెప్పుడు నా దగ్గరే ఉండాలి, నువ్వెప్పుడు నాతోటే ఉండాలి, మన ఇద్దరమే ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్గా ఆడుకోవాలి, అది ఇది అని పాపని తెగ ఆడిచ్చేస్తూ ముద్దు చేస్తూ ఉంటుంది సత్య. అదంతా గమనించిన జయ సత్య దగ్గరికి వస్తుంది. జయ రాగానే సత్య, చూసావమ్మా నేను చెప్పిన ప్రతి మాట ఎంత చక్కగా వింటుందో, మాటలు రాకపోయినా ఎంత బోసి నవ్వులు ఎంత చక్కగా నవ్వుతుందో అంటుంది సత్య. జయ సత్యతో, నేను అనుకున్నదే జరిగితే నీ కడుపున పాప పుట్టేది, ఇలా పిన్ని అని పిలిపించుకునే కోరిక కాకుండా అమ్మ అని పిలిపించుకునే కోరిక పుట్టేది, అప్పుడు నీ పాపతో నువ్వే ఆడుకునేదానివి అని జయ అంటుంది. ఈలోగా అక్కడికి భాను వచ్చి, బాధపడకండి జయప్రద గారు, సత్య ఎల్లకాలం ఇలా ఉండిపోదు కదా, సత్యకు కూడా పెళ్ళవుతుంది. సత్య ఎంత అందంగా ఉంటుందో తన మనసు అంతకన్నా అందంగా ఉంటుంది. ఒక మంచివాడు తన జీవితంలోకి వస్తాడు, తన కుటుంబం బాగుంటుంది, తన పిల్లలతో తను ఎప్పుడు హ్యాపీగా ఆడుకుంటుంది అని భాను అంటే, అప్పుడు జయ, నువ్వుండగా అదెలా జరుగుతుంది రాధా అని అడుగుతుంది జయ. అప్పుడు సత్య కోపంగా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వనే దాంట్లో అర్థం ఏంటో నీకు అర్థమవుతుందా అని అడుగుతుంది సత్య. అప్పుడు జయ, అయ్యో నేనేమీ తప్పుగా అనడం లేదు, ఇంట్లో నీకంటే పెద్దవాడైన మురారికి తమ్ముడికి ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చేద్దామంటే రాధకేమో గతం గుర్తు రావట్లేదు, తనకి గతం గుర్తొచ్చాకే కదా వీళ్ళ పెళ్లి జరిగేది, అది జరిగాకే కదా నీ పెళ్లి జరగాలి అని అంటున్నాను, నేనేం తప్పుగా మాట్లాడలేదు, నువ్వు అనవసరంగా నా మాటల్లో పెడార్థాలు తీయకు అంటుంది జయ. అప్పుడు భాను, నా జీవితం బాగోలేదని సత్య జీవితంలో జరగాల్సినవి ఆగిపోతాయని మీరెందుకు అనుకుంటున్నారు, తన మనస్సు ఎంతో గొప్పది, తప్పకుండా తను కోరుకున్నది జరిగి తీరుతుంది అంటూ పాపను తీసుకుంటుంది భాను సత్య దగ్గర నుంచి. భాను లోపలికి వెళ్ళంగానే సత్య వాళ్ళ అమ్మ మీద అరుస్తుంది, నువ్వు మారిపోయావనుకున్నానమ్మా, కానీ అప్పుడప్పుడు నీ బుద్ధి మళ్ళీ బయటకు వస్తుంది, చూసావా రాధ ఎంత బాధపడిందో, అయినా మావయ్య రాధని ఇష్టపడ్డాడు, వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు కానీ నువ్వు కలగన్నావని నేను ఇష్టపడ్డానని మావయ్య జీవితంలోకి వెళ్ళలేను, నువ్వు ఇంకా అలాంటి ఆలోచనలు నీ మనసులోంచి తీసేస్తే మంచిది అని సత్య అంటే జయ, చూడు సత్య, నాకు రాధ మీద ఎలాంటి కోపం లేదు, కానీ నేను నీకు అమ్మని, నేను నవమాసాలు మోసి కన్నాను, నా కళ్ళ ముందు నువ్వు నవ్వుతూ కనిపించినా చిన్నప్పటి నుంచి నువ్వు కన్న కలేంటో నాకు తెలుసు. అది జరగదు అని గుర్తొచ్చిన క్షణం నాకు బాధగానే ఉంటుంది. అప్పుడు సత్య, నువ్వు బాధపడినంత మాత్రాన నా తలరాతలో లేనిది ఎలా జరుగుతుందమ్మా? మావయ్యని చేసుకోవాలి అన్నది నా మనసులోని భావన. కానీ మావయ్య ఎప్పుడూ తన ఊహలో కూడా నన్ను అలా చూడలేదు. తను రాధని మాత్రమే ఇష్టపడ్డాడు. రాధ మావయ్యని ఇష్టపడింది. వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని ఇంట్లో ఉన్న అమ్మమ్మ, కొండ మీద ఉన్న అమ్మవారు కూడా కోరుకున్నారు. అందరూ అనుకున్న జీవితం తప్ప మనం అనుకున్నది ఎలా జరుగుతుంది? అందుకే నేను నా ఇష్టాన్ని చంపుకున్నాను, నువ్వు కూడా చంపేసుకో అని చెప్తుంది సత్య. అప్పుడు జయ, జరగదు అని తెలిసినంత మాత్రాన బాధపడకుండా ఎలా ఉంటాము? ఒకటి గుర్తుపెట్టుకో సత్య, ఈ ప్రపంచంలో ఎవరికైనా సరే తమ పిల్లల తర్వాతే ఎవరైనా సరే అవుతారు. చివరికి కన్న తల్లిదండ్రులైనా కట్టుకున్న భర్త అయినా తన కడుపును పుట్టిన పిల్లల తర్వాతే అవుతారు. అలాంటి పిల్లల కోరిక నెరవేరలేదు అంటే ఆ తల్లి మనసు బాధపడుతుంది. నేను రాధ విషయంలో తప్పు చేసుండొచ్చు, కానీ దీనంతటికీ కారణం ఏంటో తెలుసా? నీ మనసులో ఉన్న ప్రేమని గెలిపించాలని, నీ కోరికని నెరవేర్చాలని. అది జరగదు అని తెలిసింది. కానీ నీ విషయంలో జరిగిన సంఘటనకి ఒక తల్లిగా నేను బాధపడకుండా ఎలా ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జయ. అప్పుడు సత్య తన మనసులో, అమ్మ నా మీద నీకున్న ప్రేమ నిజమే కావచ్చు, కానీ నువ్వు రాధ విషయంలో చేసింది ఎవ్వరూ క్షమించరాని తప్పు. కానీ రాధ నిన్ను క్షమించింది. తన విషయంలో నువ్వు ఆలోచించేది తప్పే అవుతుందమ్మా, అది నువ్వు తెలుసుకోవాలి అని సత్య అనుకుంటుంది తన మనసులో. భాను పాపని ఆడిస్తూ ఉంటే పాప భానునే చూస్తుంది. అప్పుడు భాను, ఏంటి చిట్టి తల్లి అలా చూస్తున్నావు? జయప్రద గారు మాట్లాడిన మాటలు నువ్వు పట్టించుకోలేదేంటి అనా? అయినా ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పేముందమ్మా? చూడు, నిన్ను నా కడుపులో 9 నెలలు మోసాను, నిన్ను విడిచిపెట్టి ఇప్పుడు 9 క్షణాలు కూడా ఉండలేకపోతున్నాను. అది తల్లి మమకారం అంటే. తనేమైనా పోయినా పర్వాలేదు, తన పిల్లలు మాత్రం ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది ప్రతి తల్లి. మరి ఆవిడ కూడా ఒక అమ్మే కదా, తన కూతురు భవిష్యత్తు గురించి తను ఆలోచిస్తుంది, అందులో తప్పేముంది చెప్పు అంటుంది భాను పాపతో. మురారి గారేమో నన్ను రాధా అంటున్నారు, నేనెవరో నాకు తెలీదు, నీకు కూడా చెప్పే పరిస్థితుల్లో లేను. నేనెవరో కరెక్ట్గా నాకు తెలిసేంత వరకు ఏ నిర్ణయాన్ని నేను తీసుకోలేను. కానీ అన్నీ తెలిసిన జయప్రద గారు తన కూతురు బాగుండాలని తను కోరుకుంటున్నారు. ఆవిడ మాటల్లో నాకు తప్పేమీ కనిపించలేదు. అమ్మ ఆరాటం, తల్లి తప్పనే కనిపించింది. నేను కూడా అమ్మను కాబట్టి ఆవిడ నిర్ణయాన్ని నేను తప్పు పట్టలేకపోయాను. ఇంకా నువ్వు నేను ఇక్కడ ఉండకూడదు. మనం ఎప్పటికీ ఇంటికి పరాయి వాళ్ళమే. ఏదో ఒక రోజు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. కానీ మనల్ని అభిమానిస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ ఉంటున్నాం. కానీ ఎల్లకాలం మనం ఇక్కడ ఉండకూడదు కదమ్మా. మన దారి మనం చూసుకోవాలి కదా. నీకు అమ్ముంది, అమ్మకి నువ్వున్నావు. నువ్వే ప్రపంచంగా బతుకుతున్నప్పుడు ఇంకో ప్రపంచం నాకెందుకు? అందుకే నేను నీ కోసం ఉంటాను. మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోతే అన్ని సమస్యలు సర్దుకుంటాయి. అప్పుడు సత్యాన్ని మురారి గారు పెళ్లి చేసుకుంటారు. అలానే జరగాలని మనం కోరుకుందాం. మురారి గారేమో నన్ను రాధా అని అంటున్నారు, కానీ రాధాకృష్ణులు కలిసినట్టు ఎక్కడా లేదు. శ్రీకృష్ణుడు సత్య కలిసినట్టు భాగవతంలో కూడా ఉంది.
శ్రీకృష్ణుడు సత్యాలు ఒక్కటయ్యారు. నిజ జీవితంలో మురారి గారు సత్య ఒక్కటైతే బాగుంటుందని జయప్రద గారు కలగంటున్నారు. భగవంతుడు మురారి గారి జీవితంలో సత్యను రాశాడు కాబట్టి ఒకవేళ నేను నిజంగా రాధనే అనుకుంటే నా తలరాత ఇలా మారింది. ఒకవేళ నేను రాధని కాకపోతే ఈ ఇల్లు నాకు పరాయిదే అవుతుంది. ఏదేమైనా సరే మనమైతే ఇక్కడ ఉండకూడదు. ఈ ప్రపంచంలో నా వాళ్ళంటూ నాకు ఎవ్వరూ లేకపోయినా నువ్వు నాకు తోడున్నావు. నిన్ను చూసుకుంటూ నేను ఎక్కడైనా సరే ఆనందంగా ఉంటాను అని ముద్దు పెడుతుంది పాపకి భాను. ఇంకా నీలిమ పెద్దమ్మ తెచ్చిన ఆయుర్వేదం మందు పాలల్లో కలుపుతుంది. చాందిని వచ్చి కలిపేశారా అని తీసుకెళ్ళి ఇవ్వడానికి సిద్ధమవుతుంది. నీలిమకి చెప్పలేదు కదా అని చాందిని అడిగితే, ఇదంతా తన మంచి కోసమే చేస్తున్నాం కదా, మనం తర్వాత చెప్పొచ్చులే, ఇప్పుడైతే చెప్పలేదు అని అంటారు నీలిమ పెద్దమ్మ అక్క స్నేహ. ఇంకా చాందిని కార్తిక్ రూమ్కి పాలు తీసుకెళ్తుంటే ఈలోగా పార్థు ఎదురొస్తాడు. Thanks Chandini, నా కోసం ఇంత ప్రేమగా పాలు తీసుకొస్తావని అనుకోలేదు అంటూ ఆ పాల గ్లాస్ చేతిలోంచి తీసుకుంటాడు. అప్పుడు చాందిని, పార్థు ఈ పాలు నీ కోసం కాదు అన్నయ్య కోసం తీసుకువెళ్తున్నాను అని అంటుంది. అప్పుడు పార్థు, చూడు చాందిని, నువ్వు మీ అన్నయ్య కోసం స్వీట్స్ తీసుకెళ్ళు, లేకపోతే ఫ్రూట్స్ తీసుకెళ్ళు, ఇంకా కావాలంటే టిఫిన్ ఏమైనా తీసుకెళ్ళు, అంతేగాని పాలు మాత్రం నా కోసమే తీసుకురా, ఇలా ఇచ్చేసేయ్ అంటుంటే అప్పుడు చాందిని, అది కాదు పార్థు, ఇది అన్నయ్య కోసమే, నీకు కావాలంటే నేను మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకొస్తాను అని చెప్తుంది. అప్పుడు ఈలోగా స్నేహ వచ్చి, అయ్యో పార్థు గారు మీరు ఈ పాలు మాత్రం తాగొద్దు అని అంటుంది. నా భార్య నా కోసం ప్రేమగా పాలు తీసుకొస్తే నేను తాగకుండా ఎందుకు ఉండాలి, నేను ఇవి తాగాలని ఫిక్స్ అయ్యాను, నేను ఇవి తాగుతాను అంటాడు పార్థు. అప్పుడు నీలిమ పెద్దమ్మ, అయ్యో బాబు అవి కార్తిక్ కోసం కలిపాం, అందులో కుంకుమ పువ్వు, బాదం పప్పు, కొంచెం పంచదార ఎక్కువ వేసి కలిపాము, తీపి ఎక్కువగా ఉంటుంది అందుకని అని నీలిమ పెద్దమ్మ అంటే, మంచిదేగా, నేను కొద్దిగా స్వీట్ ఎక్కువ తాగుతానని చాందినికి తెలుసు, అందుకనే వేసి ఉంటుంది కదా చాందిని, నువ్వు నా కోసం తీసుకొచ్చి మీ అన్నయ్య కోసమని అబద్ధం చెప్తావా, ఇటివ్వు అని తాగేబోతుంటే ఈలోగా నీలిమ వస్తుంది. చాందిని గట్టిగా అరుస్తుంది, పార్థు ఈ పాలు తాగొద్దు అని చెప్పాను కదా. అప్పుడు నీలిమ, ఏంటి చాందిని ఏమైంది అని అడుగుతుంది. ఇంకా చాందిని చేసేదేం లేక, అది ఈ పాలు ఈ పాలు అని చేతులు పిసుక్కుంటుంటే స్నేహ నీలిమ పెద్దమ్మ సైగలు చేస్తారు, చెప్పొద్దు చెప్పొద్దు అని. అప్పుడు స్నేహ, అదే నీలిమ, పార్థు గారి కోసం చాందిని పాలు తీసుకెళ్తుంటే పార్థు గారు తాగేస్తా అంటున్నారు, అది మేము వద్దు అంటున్నాం అంటుంది స్నేహ. అప్పుడు నీలిమ, అందులో తప్పేముంది, కావాలంటే ఇంకో గ్లాస్ పాలు తీసుకెళ్ళచ్చు కార్తిక్కి అంటుంది. అప్పుడు పార్థు, నిజం కదా, అయినా కార్తిక్ రూమ్లోకి పాలు నువ్వు తీసుకెళ్ళాలి, ఈ విషయం పెళ్ళైనా చాందినికి ఇంకా అర్థం కావట్లేదు అంటున్నాడు పార్థు. అప్పుడు నీలిమ పెద్దమ్మ, అయ్యో బాబు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అర్థం కావట్లేదు అంటుంది నీలిమ పెద్దమ్మ. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది పెద్దమ్మ, పాలే కదా, అంత మూర్ఖత్వం పనికిరాదు, పార్థుకి ఇచ్చేసేయండి, కార్తిక్ కావాలంటే నేను తీసుకెళ్తాను అంటుంది నీలిమ. పార్థు నువ్వు తాగు అని నీలిమ అంటే, చూసావా నా చెల్లికున్న అభిమానం నీకు లేదు అని పార్థు ఆ పాలు తాగేస్తాడు. ఇదిగో ఇప్పుడు ఈ గ్లాస్ తీసుకో, వేరే గ్లాస్లో పాలు కలిపి నీలిమకివ్వు, తను తీసుకెళ్తుంది మీ అన్నయ్యకి. చాందిని ఒకసారి లోపలికి రా అని చెప్పి సిగ్గుపడుతూ వెళ్ళిపోతాడు పార్థు. అప్పుడు ఇంకా ముగ్గురు కలిసి నీలిమని కోపంగా చూస్తారు, చాందిని, స్నేహ, నీలిమ పెద్దమ్మ.
నీలిమకేమీ అర్థం కాదు. ఎందుకు అందరు అలా చూస్తున్నారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడుగుతుంది నీలిమ. అప్పుడు నీలిమ పెద్దమ్మ, నువ్వు చాలా తప్పుగా మాట్లాడావు, ఆ పాలు మామూలు పాలు కాదే, కార్తిక్ మనసు మారాలని నీ మీద ఆకర్షణ పెరగాలని నేను ఎక్కడో అడవుల్లో నుంచి మూలికల మందు తీసుకొచ్చి ఆ పాలల్లో కలిపానే, అది కార్తిక్ ఇవ్వాలని మేమందరం మాట్లాడుతుంటే నువ్వు వచ్చి పార్థుకి ఇచ్చేయమని చెప్పావు. అప్పుడు నీలిమ, ఏంటి పెద్దమ్మ ఇది, కార్తిక్ తనంతట తాను నాకు దగ్గర అవ్వాలి కానీ ఇలా చేయడం నాకు నచ్చదు, ఎప్పుడు ఇలా చేయకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నీలిమ. ఇంకా పార్థు ఏమో, చాందిని ఒకసారి రా, చాందిని చాందిని అని పిలుస్తాడు. ఇంకా భువనేశ్వరి ఇంట్లో పూజ చేస్తుంది. భువనేశ్వరి అమ్మవారితో, అమ్మ జగన్మాత, నా కొడుకు విషయంలో అన్ని సమస్యలే తప్ప పరిష్కార మార్గం కనిపించట్లేదు, నువ్వే ఒక పరిష్కార మార్గాన్ని చూపించమ్మా అని దండం పెట్టుకుంటుంది. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో భువనేశ్వరి కుటుంబం మొత్తం భాను పాపతో సహా గుడికి వస్తారు. అదే గుడికి ఊర్మిళ కుటుంబం కూడా వస్తారు కార్తిక్ నీలిమతో కలిసి. మరి కార్తిక్ భానుని చూస్తాడా లేక భాను కార్తిక్ని చూస్తుందా, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.